లైవ్‌లో జాయిన్ అయ్యి ఉంటే మీరు నా వాయిస్ క్లియర్ వస్తుందా లేదా అని మీరు ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇంతకుముందు నేను లైవ్ ఇచ్చాను. కానీ లైవ్‌లో సౌండ్ అసలు లేదు. నేను మాట్లాడుతూ మొత్తం వీడియో కూడా మాట్లాడేశాను. తర్వాత నేను చెక్ చేసిన తర్వాత సౌండ్ అని రావటం లేదు. ఓకే. సో, ఎవరైనా లైవ్ చూస్తుంటే దయచేసి మీరు ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. లైవ్‌లో నా మాటలు వినబడుతుందా లేదా? ఓకే. ఓకే. నేను చెక్ చేసుకున్నాను. సో, ఇక్కడ నా తరపునైతే ఓకేగా ఉంది. ఏ ప్రాబ్లమ్ లేదు. సరే. సో, మనం ఈరోజు మన అంశాన్ని ఆలోచిద్దాము. లైవ్ చూస్తున్న మీలో కూడా ఎవరైనా ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నా వాయిస్ క్లియర్‌గా ఉందా లేదా? Very good. So, ఈరోజు మనము వికేఆర్ బోధించే ఒక తప్పుడు బోధ గురించి మనం ఆలోచిద్దాము. ఎందుకంటే గతంలో ఈయన ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనంలో, ఓకే, 7వ వచనంలో 5వ వచనం నుంచి ఓకే, ఒక కమెంట్ చేశారు దిలీప్ కుమార్ గారు. ఓకే అన్న, voice okay. Okay. Thank you so much brother. God bless you. So, ఇలా మీరు తెలియజేయండి. ఎందుకంటే ఇంతకుముందు నేను లైవ్ వచ్చాను కానీ సౌండ్ రావటం లేదు. Okay. So, thank you so much. Okay. So, ఈరోజు మనం ఒక విషయాన్ని ఆలోచిద్దాము. వికేఆర్ ఒక తప్పుడు బోధ చేస్తున్నాడు. ఏంటంటే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 7వ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, ముందుగా ఆ వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. అదే విధంగా తర్వాత మీకు దాన్ని వివరిస్తాను. ఓకే, వివరిస్తాను. ఏమని రాయబడిందంటే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనంలో, నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. ఈ వచనాన్ని చూపించి వికేఆర్ ఏం చెప్తున్నారంటే, ఈ మాట యేసుక్రీస్తు వారు పలికారు. ఈ మాట యేసుక్రీస్తు వారు పలికారు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనంలో. మీరు ఈ కాంటెక్స్ట్ మీకు అర్థం కావాలంటే 5వ వచనం నుంచి మీరు చదవండి. 5వ వచనం నుంచి మీరు చదవండి. 5వ వచనం నుంచి చదివితే అక్కడ మీకు సింహాసనం మీద ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఓకే, సింహాసనం మీద ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. ఆ వ్యక్తి ఇక్కడ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. సో ఈ వచనాన్ని చూపించి వికేఆర్ ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ మాట్లాడింది యేసుక్రీస్తు. ఓకే, యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు వారు మనకందరికీ తండ్రి, తండ్రి అయిన దేవుడు అని చెబుతున్నాడు. మనము ఆయనకి, యేసుక్రీస్తు వారికి కుమారులమని ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఓకే, ఇప్పటి వరకు మనము బైబిల్ చదివినప్పుడు, లేకపోతే బైబిల్ విన్నప్పుడు, బైబిల్లో ఉన్న అనేకమైన విషయాలు చదువుతున్నప్పుడు బైబిల్లో మనకి క్లారిటీ ఉంది. ఏంటంటే తండ్రి అయిన దేవుడు ఎవరంటే యెహోవా దేవుడు.
తండ్రి అయిన దేవుడు ఎవరంటే యెహోవా దేవుడు. అదే విధంగా యేసుక్రీస్తు వారు ఎవరంటే దేవుని కుమారుడు. దేవుని కుమారుడు. ఈ విషయము మనకందరికీ స్పష్టంగానే అర్థమైంది ఇప్పుడు వరకు. ఇప్పుడు వరకు మనము బైబిల్ చదివినప్పుడు, సంఘాల్లో వాక్యం విన్నప్పుడు మనకు స్పష్టంగా ఉంది, స్పష్టంగా ఉంది. తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన ఎవరంటే యెహోవా దేవుడు. యెహోవా దేవుడు. యేసుక్రీస్తు వారు ఎవరంటే ఆయన కుమారుడు, మనకి అన్నయ్య అవుతాడు. ఎందుకంటే మనము కూడా దేవుని కుమారులమే, యేసుక్రీస్తు కూడా దేవుని కుమారుడు. ఓకే, సో ఈ రిలేషన్ బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఈ రిలేషన్ అనేది బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఓకే, సో ఏదైనా కానీ ఈ విషయం మనం ఆలోచిద్దాము. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు? తండ్రి అయిన దేవుడా లేకపోతే యేసుక్రీస్తు వారా? తండ్రి అయిన దేవుడా యేసుక్రీస్తు వారా? ఈ విషయాన్ని ఆలోచిద్దాం. ఓకే, సో ముందుగా మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. బైబిల్ ఒక పిక్చర్ మీకు అర్థం చేస్తాను. ఏంటంటే బైబిల్లో మనం ఆలోచిస్తే సింహాసనం మీద ఎవరు కూర్చున్నారంటే యెహోవా దేవుడు కూర్చున్నారు. ఓకే, యెహోవా దేవుడు కూర్చున్నాడు. మీరు పాత నిబంధన చదివినా, అదేవిధంగా క్రొత్త నిబంధన చదివినా, మీరు ఎక్కడ చదివినా మీకు సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు మీకు కనిపిస్తాడు. మీరు యెషయా గ్రంథం చదవండి, జెకర్యా గ్రంథం చదవండి, యెహెజ్కేలు గ్రంథం చదవండి, యిర్మీయా గ్రంథం చదవండి, క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం చదవండి. ఓకే, ఇలా మీకు బైబిల్ చదివినప్పుడు మీకు స్పష్టంగా ఏం తెలుస్తుందంటే సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు కూర్చున్నాడు, యెహోవా కూర్చున్నాడని మీకు బైబిల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ త్రిత్వవాదులు ఏం చేస్తారంటే వాక్యాన్ని చెడగొడుతుంటారు, చెరుపుతుంటారు, వాక్యాన్ని కలిపి చెరుపుతుంటారు. బైబిల్లో మనము చదివితే అబద్ధికులు వస్తారు, అబద్ధ బోధకులు వస్తారు, వాక్యాన్ని కలిపి చెరుపుతారని బైబిల్లో చాలా ప్రవచనాలు ఉన్నాయి, చాలా వాక్యాలు మనకు ఉన్నాయి. అందులో ఈ VKR అలాంటి వాడే అండి. ఈ VKR అలాంటి వారే. ఇంకా త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతున్న ప్రతి ఒక్కడు కూడా వాక్యాన్ని కలిపి చెరుపుతున్న వాళ్ళే, త్రిత్వ సిద్ధాంతం నమ్ముతున్న వారు. ఓకే, ఒకే దేవుడు ముగ్గురుగా ఉన్నారు, మనకి ముగ్గురు తండ్రులుగా ఉన్నాడు. ఓకే, ఈ వాదన లేకపోతే ఈ బోధన బోధించే వారు అందరూ కూడా అబద్ధికులే అండి. ఓకే, అందరు కూడా అబద్ధికులు. ఒకవేళ ఎవరికైనా నా మాటలు విన్న తర్వాత రోషం వస్తే నిజంగా ఎవరైనా త్రిత్వవాదులు నేను క్రైస్తవుడు అని ఒక ఫీలింగ్ కూడా ఉంటే నాతో చర్చకు రండి. మీ బోధ తప్పని, ఈ త్రిత్వ సిద్ధాంతం తప్పని బైబిల్ని బట్టి ఈజీగా ప్రూవ్ చేస్తానండి. ఎలాంటి డౌట్ లేదండి, ఈజీగా ప్రూవ్ చేస్తాను. ఈ త్రిత్వ సిద్ధాంతం అని తప్పని ఈజీగా ప్రూవ్ చేస్తాను.
ఓకే, సో ఈ విషయాన్ని మనం ఆలోచిస్తాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 7వ వచనంలో ఎవరున్నారు, ఎవరు కూర్చున్నాడు? ఓకే, ఈ వచనం అర్థం కావాలంటే ముందు మనం సందర్భాన్ని ఆలోచిస్తాం, కాంటెక్స్ట్ ఆలోచిస్తాం. ఓకే, 7వ వచనానికంటే ముందు మనం ఏం చేయాలంటే 5వ వచనం నుంచి చదవాలి. 5వ వచనం నుంచి చదవాలి, ఎందుకంటే మ్యాటర్ అర్థమైపోతుంది. మ్యాటర్ అనేది అర్థమైపోతుంది. ఏంటంటే 21వ అధ్యాయము 5వ వచనంలో ఏమని రాయబడిందంటే, అప్పుడు సింహాసన ఆసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. అంటే బైబిల్ ఇక్కడ ఏం చెప్తుందంటే సింహాసనం మీద ఒక వ్యక్తి ఆసీనుడుగా ఉన్నాడు. అంటే సింహాసనం మీద కూర్చున్నాడు. సింహాసనం మీద కూర్చున్నాడు. కూర్చున్న వ్యక్తే ఈ మాటలు పలుకుతున్నాడు. కూర్చున్న వ్యక్తే ఈ మాటలు పలుకుతున్నారు. మీరు కూడా ఖచ్చితంగా బైబిల్ ఓపెన్ చేసుకోండి, బైబిల్లో మీరు కూడా చదవండి. ఓకే, సందర్భాన్ని మీరు కూడా ఆలోచించండి. సందర్భాన్ని మీరు కూడా ఆలోచించండి. సందర్భాన్ని మీరు ఆలోచిస్తే మీకు సబ్జెక్ట్ క్లియర్గా అర్థమైపోతుంది. ఏదో VKR లాగా అక్కడ మాటలు ఇక్కడ చేసి దాన్ని కలిపి చెరపకూడదు. ఎందుకంటే వీరి పని ఏంటంటే వాక్యాన్ని కలిపి చెరపడమే. కానీ BOUY వారు ఏం చేస్తారంటే వాక్యాన్ని బాగా చదువుతారు, సత్యవాక్యాన్ని సరిగ్గా విభజిస్తారు, కాంటెక్స్ట్లో బైబిల్ చదువుతారు. అదేవిధంగా తండ్రి ఎవరు, ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన స్థానం ఏంటి, యేసుక్రీస్తు వారు ఎవరు, ఆయన ఏమవుతాడు, ఆయన స్థానం ఏంటి, ఇలా BOUY వారు బైబిల్ను సరిగా చదువుతారు, సరిగ్గా వాక్యాన్ని విభజిస్తారు. తండ్రి అంటే ఎవరు, కుమారుడు అంటే ఎవరు అని స్పష్టంగా వివరిస్తారు. కానీ త్రిత్వవాదులు ఏంటంటే మాయమాటలు చెప్తారు. మాయమాటలు చెప్తారు. ఎలాగంటే తండ్రి వేరు, కుమారుడు వేరు అని వీళ్ళు చెప్తారు. ఓకే, తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు అని వీళ్ళే వాదిస్తుంటారు. మరల చివరికి ఏమంటారంటే ముగ్గురు కలిస్తేనే ఒక దేవుడు, ముగ్గురు కలిస్తేనే ఒక దేవుడు. ఈ VKR బోధ వింటే చాలా పిచ్చోడండి. ఒకసారి వేరు వేరుగా అంటాడు, మరలా ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్మ మళ్ళీ ఆయన బోధిస్తాడు. అందుకే ఈ త్రిత్వ సిద్ధాంతాలు అనేవారు మహామురుకులండి. త్రిత్వ సిద్ధాంతాలు అనేవారు మహామురుకులు. ఎందుకంటే వీరు ఏం చేస్తున్నారంటే వాక్యాన్ని కలిపి చెరుపుతున్నారు, కలిపి చెరుపుతున్నారు. ఓకే, సో ఇక్కడ మనము ఒక విషయాన్ని ఆలోచించాం. ఏంటంటే సింహాసనం మీద ఒక వ్యక్తి ఉన్నాడు. ఓకే, ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడే ఇక్కడ 21వ అధ్యాయంలో 5 నుండి 7 వచనాల వరకు ఆయనే మాట్లాడుతున్నాడు, ఆయనే మాట్లాడుతున్నాడని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఏం తెలియాలంటే అసలు సింహాసనం మీద ఉన్నది ఎవరు, అదే విధంగా యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నారు. ఈ విషయం మీకు క్లియర్ అయిపోతే ఈ కాంటెక్స్ట్ లో ఎవరు మాట్లాడుతున్నారు అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, ఈజీగా అర్థమైపోతుంది. సో బైబిల్ ఆలోచిస్తాము, సింహాసనం మీద ఉన్నది ఎవరు, ఓకే, ఎవరు అని బైబిల్ ఆలోచిస్తాము. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనం. మీరు కూడా బైబిల్ని ఓపెన్ చేయండి, మీరు కూడా చెక్ చేసుకోండి. ఓకే, మీరు కూడా చెక్ చేసుకోండి. అదేవిధంగా నేను చెబుతున్న విషయాలు మీకు అర్థమవుతున్నాయా లేదా అని మీరు ఖచ్చితంగా మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, కమెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీ అభిప్రాయం ఏంటి? VKR బోధన మీరు సమర్థిస్తున్నారా లేకపోతే BOUY బోధన సమర్థిస్తున్నారా? ఖచ్చితంగా మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీకు ఏదైనా క్వశ్చన్ ఉంటే, ఈ అంశాన్ని గురించి ఏదైనా క్వశ్చన్ ఉంటే ఖచ్చితంగా మీరు కమెంట్ కూడా వేయండి, మీ కమెంట్ని తీసుకుంటాను. ఓకే, ఇక్కడ ఈ విధంగా రాయబడింది ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో. ఇక్కడ మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల నిలిచి ఉండుట చూచి తిని. బాగా మీరు ఆలోచించండి, బాగా బైబిల్ చాలా స్పష్టంగా రాయబడిందండి. తండ్రి ఎక్కడ ఉన్నాడు, యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నారు అని బైబిల్లో చాలా స్పష్టంగా క్లియర్గా రాయబడింది. ఓకే, అందుకే ఇక్కడ మరియు సింహాసనమునకును ఆ జీవులకును ఆ పెద్దలకు మధ్యన వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల. అంటే సింహాసనం మీద తండ్రి దేవుడు కూర్చున్నాడు, యేసుక్రీస్తు వారు వారి మధ్యలో ఉన్నాడు, వారికి మధ్యలో ఉన్నాడు. సింహాసనం మీద తండ్రి ఉన్నాడు, యేసుక్రీస్తు వారు అక్కడ సింహాసనానికి మధ్యలో ఉన్నాడు. అందుకే ముందు చదివితే ఆ గొర్రె పిల్లకు 7 కొమ్ములును 7 కన్నులను ఉండెను, ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని 7 ఆత్మలు. అదే విధంగా 7వ వచనం చదవండి, ఇక్కడ చూసుకోండి మీరు కూడా. ఆయన వచ్చి సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథంను తీసుకొనెను. సింహాసనం మీద ఉన్న వ్యక్తి, ఆయన చేతిలో ఒక గ్రంథం ఉంది, ఆ గ్రంథాన్ని తీసుకున్నాడు. ఎవరు తీసుకున్నారు? యేసుక్రీస్తు వారు తీసుకున్నారు. ఇక్కడ పిక్చర్ నాకు క్లియర్ గా ఉంది. సింహాసనం మీద ఉన్నది ఎవరు? తండ్రి అయిన దేవుడు. యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నాడు? ఆయన మధ్యలో ఉన్నాడు. అదే విధంగా ఇంకా మీకు అర్థం అవ్వడానికి ఇంకొక వచనం చూపిస్తాను మీకు. ఓకే, ఇంకా మీకు మరొక వచనం చూపిస్తాను. ఎందుకంటే బైబిల్ ప్రకటన గ్రంథం మీరు మొత్తం చదవండి, 4వ అధ్యాయం నుండి మీరు చదువుతూ వెళ్ళిపోండి. ప్రకటన గ్రంథంలో 4వ అధ్యాయం నుండి మీరు చదువుతూ వెళ్ళిపోండి. అనేక సందర్భాల్లో 4వ అధ్యాయంలో, 5వ అధ్యాయంలో, 7వ అధ్యాయంలో, 12వ అధ్యాయంలో, 21వ అధ్యాయంలో సింహాసనం మీద తండ్రి దేవుడు కూర్చున్నాడని బైబిల్లో అందరూ చెప్పారు. అంటే అన్ని వచనాలు చెబుతున్నాయి. అదేవిధంగా పాత నిబంధన చదివిన యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం, ఓకే, పాత నిబంధనలో అనేక గ్రంథాలు మీరు చదివినా, కీర్తన గ్రంథం చదివినా అక్కడ కూడా సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు వారు ఆయన కుడి పార్శ్వన ఉన్నాడని బైబిల్ మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. Okay, very good. ఇక్కడ మనం చదువుతాము 7వ వచనంలో, ఆయన సింహాసనమందు ఆసీనుడై ఉన్న, ఓకే సారీ, 12వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం. ఇక్కడ ఏమని రాయబడిందంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 5వ వచనంలో, సమస్త జనములను ఇనుప దండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకు ఆయన సింహాసనం యొద్దకు కొనిపోబడెను.
ఇక్కడ ఏమని రాయబడిందంటే శిశువు అంటే యేసుక్రీస్తు గురించి రాయబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎక్కడ వెళ్ళారంట? దేవుని యొద్దకును ఆయన సింహాసనం నొద్దకును కొనిపోబడెను, కొనిపోబడెను. అంటే బైబిల్లో స్పష్టంగా ఏం చెప్తుందంటే సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థం అవ్వాలంటే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5 నుండి 7 వచనాల్లో ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారంటే తండ్రి అయిన దేవుడే మాట్లాడుతున్నాడు. ఇంత క్లియర్గా బైబిల్లో రాయబడిన విషయాలను ఈ VKR వక్రీకరిస్తున్నాడంటే మీరు అర్థం చేసుకోండి, ఈయన మైండ్ ఎంత చెడిపోయిందో మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈయన త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్మాడు కనుక ఈ త్రిత్వ సిద్ధాంతాన్ని రైట్ అని ప్రూఫ్ చేయడానికి వాక్యాన్ని వక్రీకరిస్తుంటారు. బైబిల్ సరిగా చదవక, కాంటెక్స్లో చదవక, సందర్భానుసారంగా చదవక వీరు ఏం చేస్తారంటే త్రిత్వ సిద్ధాంతాన్ని బలపరచడానికి, రైట్ అని చెప్పడానికి ఇలా వాక్యాన్ని కలిపి చెప్తుంటారు. తండ్రి గురించి రాయబడిన మాటల్ని అక్కడ యేసుక్రీస్తు అని చెబుతుంటారు. అందుకే చూడండి, వంశన్న కానీ, జేమ్స్ కానీ, ఈ VKR కానీ సింహాసనం మీద కావాలని యేసుక్రీస్తుని చూపిస్తుంటారు. కానీ ప్రవక్తలైనా, యేసుక్రీస్తు వారైనా, అపోస్తులైనా అందరూ ఏం చెప్పారంటే సింహాసనం మీద తండ్రిన దేవుడు ఉన్నాడు. ఓకే, యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నారంటే ఆయన కుడి పార్శ్వన ఉన్నాడు. ఓకే, ఆయన సింహాసనం యొద్ద ఉన్నాడు, ఆయన మధ్యలో ఉన్నాడు, ఆయన రైట్ హ్యాండ్గా ఉన్నాడని బైబిల్లో అనేకమైన వచనాలు ఉన్నాయి. ప్రవక్తలు అందరూ కూడా, అపోస్తులు అందరూ కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రవక్తలకు వ్యతిరేకంగా, యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా, అపోస్తులకు వ్యతిరేకంగా, అంటే వీళ్ళు క్రీస్తు విరోధులండి. ఈ త్రిత్వ వాదులు అందరూ కూడా ఎవరంటే క్రీస్తు విరోధులు. క్రీస్తు బోధించిన బోధ నమ్మక ఈ త్రిత్వ సిద్ధాంతాన్ని వీరు బోధిస్తూ ఉంటారండి. అందుకే మీరు అందరు జాగ్రత్త పడాలి. ఇలాంటి తప్పుడు బోధనలో నుండి మీరు బయటికి రావాలి. ఓకే, బయటికి రావాలి. ఒకవేళ త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతున్న ఎవరైనా నిజంగా మీరు నమ్ముతున్నది రైట్ అనుకుంటే నాతో చర్చకి రండి, నాతో డిబేట్కి రండి. ఇలా లైవ్లో వచ్చి మాట్లాడుకుందాం, లైవ్లో వచ్చి మాట్లాడుకుందాం. ఓకే, ఈ VKR పెద్ద పెద్ద బిల్డప్ ఇస్తుంటాడు. ఎవరైనా నాతో డిబేట్కి రండి, చర్చించడం రండి, నేను పిలుస్తున్నాను, ఎవరు రారేంటని బిల్డప్ కొడుతుంటాడు, అబద్ధాలు ఆడుతుంటాడు. ఎందుకంటే ఈ VKRకి నేను ఫోన్ చేశాను, VKRకి నేను ఫోన్ చేశాను. ఏమంటే మీతో వాదించడానికి, మీతో డిబేట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఓకే, మీతో రెడీగా ఉన్నాను. కానీ ఏం చేస్తానంటే నేను మీతో మాట్లాడాను, నాకు పెద్దలు కావాలి, నాకు ప్రసన్న అన్నయ్య కావాలి, ఓకే, డిప్యూటీ డైరెక్టర్స్ కావాలి, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే తెలుసు నాలాంటి వాడే వీడు ఓడిస్తాడని వానికి తెలుసు. కానీ వీడు ఏం చేస్తాడంటే ప్రజల దగ్గర బిల్డప్ కొడుతుంటాడు. నేను ఏదో పెద్ద పోటీగానని, ఓకే, నా దగ్గర చాలా సబ్జెక్ట్ ఉందని, నేను చాలా మంచిగా వాక్యాన్ని బోధిస్తానని పెద్ద పెద్ద బిల్డప్ కొడుతుంటాడు. కానీ సబ్జెక్ట్ బొత్తిగా రాదు, బైబిల్లో ఉన్న విషయాలు సరిగ్గా అర్థం కాదు, కాంటెక్స్లో బైబిల్ ఎలా చదవాలని బేసిక్ నాలెడ్జ్ కూడా నాకు లేదు. అందుకే మాతో కూడా చర్చించడానికి భయపడతాడండి, భయపడతాడు. అందుకే నా వీడియోలు చూసి వీగర్ భయపడి ఏం చేశాడో తెలుసా? కాపీ రైట్ వేశాడు. నా వీడియోలు చూసి భయపడి, ఓకే, నాకు సమాధానం ఇవ్వలేక, నా కౌంటర్ని ఎన్కౌంటర్ చేయలేక ఈ పిచ్చోడు ఏం చేశాడంటే నా ఛానల్కి కాపీరైట్ వేశాడు. ఎందుకంటే దమ్ము లేదు, సబ్జెక్ట్ లేదు, కేవలం మొరగడం తప్ప. ఛానల్లో పెద్ద పెద్ద బిల్డప్ ఇస్తుంటాడు, నేను పిలుస్తుంటే ఎవరు రారేంటి ఎవరు రారేంటి అని బిల్డప్ ఇస్తుంటాడు, అబద్ధాలు మాట్లాడుతుంటాడు. మాలాంటి వారు కాల్ చేసినా మాట్లాడు, డిబేట్కి రాడు, ఓకే, పిలిచినా రాడండి. ఓకే, సో అంటే అబద్ధితో జాగ్రత్త పడండి, ఈయన మాటలు మీరు విని మోసపోకండి. Okay, very good. So కొన్ని కమెంట్స్ ఉన్నాయి, కొన్ని కమెంట్స్ చూసుకొని మనం ముగించుకుందాము. ఓకే, దిలీప్ కుమార్ గారు కామెంట్ వేస్తారు, thank you so much. అదేవిధంగా వంత జీ బ్లో అన్నాను పెట్టారు, thank you so much. Okay, Praneetha Reddy, okay, వీళ్ళు మన హిందవ సోదరులు, ఓకే, నో ప్రాబ్లం, వారు కూడా కమెంట్ వేశారు. బిఓయుఐకి తెలిసినంత సబ్జెక్ట్ ఎవరికి తెలియదు. Okay, very good, thank you so much. నిజమే చెప్పారు మీరు, అందుకే డిబేట్కి రారండి వీళ్ళు. అదేవిధంగా షాలోమ్ ఎంటర్ప్రైజెస్, అయితే మనకి ముగ్గురు దేవుళ్ళు. ఓకే, బైబిల్ మనం చదివితే తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మనకందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన ఎవరంటే యెహోవా దేవుడు. మనకందరికీ తండ్రి ఒక్కడే, ఆయన యెహోవా దేవుడు. యేసుక్రీస్తు వారు ఎవరు? ఆయన దేవుని కుమారుడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఎవరు? దేవుని కుమారుడు. సో ఫ్యామిలీలో ముగ్గురు ఉండొచ్చు, అనేక మంది ఉండొచ్చు, ఇందులో ప్రాబ్లం ఏంటి? ఓకే, సో యేసుక్రీస్తు వారి తండ్రే, సారీ, యేసుక్రీస్తు వారి దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే, యెహోవా కూడా దేవుడే. కానీ ముగ్గురు ఒక రిలేషన్ ఉంది, ముగ్గురు క్యారెక్టర్ వేరు వేరు. ఆ క్యారెక్టర్ మీరు తెలుసుకోవాలి. యెహోవా దేవుడు మనకి తండ్రి అయిన దేవుడు, ఆయన అందరికీ తండ్రి అయిన దేవుడు. యేసుక్రీస్తు వారు కూడా తండ్రి, అందుకే యేసుక్రీస్తు వారు తండ్రి అని చాలాసార్లు చెప్పారు. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు నాయన తండ్రి అని మొర పెడుతుంటాడు. ఓకే, సో క్లారిటీ మీకు ఉండాలి. Okay, very good. Detective అని పెట్టారు, హిందీ బోలో. ఓకే, मेरा हिंदी चैनल भी है, आप हिंदी में भी जाकर मेरा हिंदी सब्जेक्ट्स आप देख सकते हो. ఓకే, నాని, ఓకే, డార్ విజయ్ కుమార్, చాలా మంది హైందవ సోదరులు ఉన్నారు. ఓకే, వాళ్ళు కూడా కమెంట్ చేశారు. ఓకే, సో నో ప్రాబ్లం, చేయవచ్చు, మీరు కూడా కమెంట్ చేయవచ్చు. కానీ సబ్జెక్ట్ విషయం పైన ఏదైనా కమెంట్ ఉంటే, లేకపోతే బైబిల్ పైన మీకు ఏదైనా ప్రశ్న ఉంటే మీరు అడగండి, మీకు సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా షాలోమ్ ఎంటర్ప్రైజెస్, బహుదేవి ఆరాధన క్రైస్తవులది, హిందువులకు మనకు తేడా లేదు. ఓకే, సో నాకు తెలిసి ఈయన ఏమనుకున్నాడంటే మనం నమ్ముతున్నది కూడా బహు దేవత ఆరాధన అని అనుకుంటున్నాడు. ఓకే, కానీ త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్మినా కూడా బహుదేవతని చూపిస్తున్నారు. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరంటే అది బహుళత్వం కాదా? ఓకే, అందుకే నేను అంటాను, ఈ త్రిత్వవాదులు ఏంటంటే వీరు ఏం మాట్లాడుతుంటారో వీరికే తెలియదు. దేవునిలో బహుళత్వం ఉంది, బహుళత్వం ఉందంటే మళ్ళీ బహుళత్వం ఉన్నప్పుడు బహుదేవత ఆరాధన కాదా అది? బహుళత్వం ఉన్నప్పుడు బహుదేవత ఆరాధన కాదా? ఓకే, కనీసం బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా మాట్లాడుతున్నారు. అందుకే నేను ఏమంటానంటే త్రిత్వ సిద్ధాంతం అనేది పెద్ద పిచ్చి బోధ అండి. తల లేని బోధ, తోక లేని బోధ, ఏదేదో మాట్లాడుతుంటారు, వారికే తెలియని బోధ. Okay, very good. అదేవిధంగా జాక్ మిల్క్ జాక్, నా పేరు జక్కయ్య, ప్రభుత్వం ఉద్యోగం మరియు నివాహ ప్రేయర్ ప్లీజ్. ఓకే, నా ప్రేయర్ అని కోరుతున్నాడు. సో మీకు తప్పనిసరిగా మీకోసం ప్రేయర్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు లైవ్లో ఉన్నాను కనుక మీకు నేను పర్సనల్గానే మీకు ప్రేయర్ చేస్తాను. Okay okay, vendor government. Okay, అంశానికి సంబంధించిన కొన్ని విషయాలు ఉంటే కామెంట్ చూస్తాను అది. ఓకే, మహారాజు బాబు, క్రీస్తుకు లిమిట్స్ ఉన్నప్పుడు దేవుడు అనటానికి యోగ్యత ఉందంటారా? ఓకే, సో మహారాజు బాబు, ఓకే, మీరు నాతో ఈ విషయం పైన చర్చించాలనుకుంటే ఖచ్చితంగా మీరు రండి. డిస్క్రిప్షన్లో మీకు నంబర్ ఇస్తాను నేను. ఇప్పుడు నంబర్ వేయలేదు, కానీ తర్వాత మీకు డిస్క్రిప్షన్ నంబర్ ఇస్తాను. మీరు ఈ అంశం పైన మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. ఓకే, పల్లె లాజర్ గాడ్ బ్లెస్ అని పెట్టారు. Okay, thank you so much, God bless you. Okay, Shalom enterprises, హిందువులు ముగ్గురు దేవుళ్ళు అంటారు, వాడికి ఏం సమాధానం చెప్పాలి? ఓకే, సో మీకు సమాధానం కావాలని అనుకుంటే ఖచ్చితంగా మీరు నాతో కాల్ చేసి మీరు మాట్లాడండి, మీకు సమాధానం ఇస్తాను. ఓకే, మిస్ అప్పయ్యమ్మ, నాకు ఒక సందేహం, దేవుడు అంటే ఏంటి? దేవుడు కోసం నీకు ఎలా తెలుసు? ఓకే, సో దేవుడు అంటే ఏంటంటే, దేవుడు అంటే ఆత్మ, దేవుడు అంటే సృష్టికర్త, దేవుడు అంటే సర్వాంతర్యామి, అన్ని చోట ఉన్నవాడు, మనల్ని సృష్టించిన వాడు, మనకైన తండ్రి. ఓకే, ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా చాలా విషయాలు ఉంటాయి. సో మీకు ఇంకా క్లియర్గా కావాలంటే మీరు నాతో కాల్ కూడా చేసి మీరు మాట్లాడవచ్చు. ఓకే, ఇంకో కమెంట్ ఉంది. మీ గ్రామం సింహం గారు దేవుణ్ణి నిరూపిస్తానని అన్నారు. సురేందర్ బాబు గారు ఎప్పుడో చర్చకు రమ్మంటే ఇప్పటి వరకు వెళ్ళలేదు ఎందుకు? ఓకే, సో ఎవరి గురించి మీరు చెప్తున్నారో క్లియర్గా చెప్తే బాగుంటుంది. నేనే డిబేట్కి వస్తాను. ఓకే, నా నంబర్ ఉంది. ఎవరైతే ఈ విషయం పైన చర్చించాలనుకుంటే నాకు కాల్ చేయండి. నా నంబర్ డిస్క్రిప్షన్ పెడతాను. ఈ లైవ్ అయిపోయిన తర్వాత నాకు కాల్ చేయండి. అప్పుడు నేను డిబేట్కి వస్తాను, చర్చకు నేను వస్తాను. ఓకే, ఎవరు రాలేదంటే అది వాళ్ళది ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉండొచ్చు. ఓకే, కానీ నేను రెడీగా ఉన్నాను, నాతో చర్చకి రండి. Okay, very good. So ఇప్పటి వరకు మనము ఈ విషయాన్ని ఆలోచించాము. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ మాట్లాడుతుంది, యెహోవా దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు వారు కాదు. ఎందుకంటే సింహాసనం మీద కూర్చున్న వ్యక్తి యెహోవా దేవుడు, మనకి తండ్రి అయిన దేవుడు. ఓకే, సో వీకేఆర్ చెప్పింది అబద్ధం. ఒకవేళ వీకేఆర్ చెప్పింది రైట్ అనుకుంటే నాతో చర్చకు రావచ్చు, నాతో డిబేట్ కూడా రావచ్చు. ఓకే, సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, వాటి కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను కనుక ఖచ్చితంగా నా వీడియోని చూస్తుండండి, వీడియోను లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లో, ఫేస్బుక్లో ఖచ్చితంగా షేర్ చేయండి. BOUY వారు ఖచ్చితంగా మీరు షేర్ చేయండి, అన్ని గ్రూప్లో మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ వందనాలు. God bless you.